The incident which occurred, the incident which occurred at uh, KattaMaisamma Temple, Safilguda tank, the accused was immediately caught by the public and then handed over to police. Police immediately took action and then arrested him and was produced in the court under appropriate sections of the law, and was and the accused was now lodged in uh, central prison. And uh, as demanded by the public and also police also thought that some investigations, a serious investigation shall be taken up. So in this context, the Commissioner of Police has agreed for the uh, constitution of a special investigation team to investigate into the temple incident, and uh, also uh, will dig the uh, uh, pe- people who were involved beyond uh, only it's a lone accused or any other accused further involved will also be investigated. డిసెక్రేషన్కు సంబంధించి ప్రజలు నిన్న నుండి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. దీనిపైన వారు కొన్ని కోరికలు కోరారు. వాటన్నింటిని కూడా మేము మా పై అధికారులకు, మా కమిషనర్ ఆఫ్ పోలీస్ అవినాష్ మోహంతి సార్కి విన్నవించడం జరిగింది. వారు కూడా స్పందించారు. ఇప్పుడు దీనిపైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఈ ఈ ఈ నేరానికి పాల్పడినటువంటి ఈ అల్తాఫ్ అనే క్రిమినల్ అతను ఒక్కడేనా, అతని వెనకాల ఇంకేమన్నా వేరే వాళ్ళు ఉన్నారా అనే ఒక కాన్స్పిరసీ కుట్ర అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనేటివి కూడా అన్నింటిని కూడా విచారణ చేయడం కోసం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ టీం త్వరలోనే కాన్స్టిట్యూట్ అయ్యి దీనిపైన పరిశోధన చేస్తుంది. అట్లాగే మేము ప్రతిసారి ప్రతిరోజు పోలీసు వారము మేము యాంటీ డిసెక్రేషన్ డ్రిల్ అని రెండు సార్లు చేయడం జరుగుతుంటుంది. అన్ని దేవాలయాలలో, అన్ని మసీదులలో, చర్చిలలో అది కంటిన్యూ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సంఘటనలు బాధాకరమే, బట్ పునరావృతం కాకుండా పోలీసు నిఘాను కూడా మేము పెంచే ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Sir, చిన్న రిక్వెస్ట్ సార్, ఆ ఎస్ఐఆర్ అనేది దగ్గర అవ్వట్లేదు కాబట్టి చాలా మంది కొత్త వ్యక్తులు కనిపిస్తారు. దీని వెనుక కూడా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సరే, అది మేమైతే మేము దీనిపైన మాత్రం ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఖచ్చితమైన ఆధారాలతోని వెనుక వ్యక్తులు ఇంకోరన్నా ఉన్నది మాత్రం ఖచ్చితంగా మేము నిరూపించగలుగుతాం.
ఎందుకంటే చాలా.
అది మా చేతన అవుతుంది. Will do it. Thank you. ఈ డిసెక్రేషన్కి సంబంధించి ప్రజలు నిన్నటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. దీనిపైన వారు కొన్ని కోరికలు కోరారు. వాటన్నిటిని కూడా మేము మా పై అధికారులకు, మా కమిషనర్ ఆఫ్ పోలీసు అవినాష్ మోహంతి సార్కి విన్నవించడం జరిగింది. వారు కూడా స్పందించారు. ఇప్పుడు దీనిపైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఈ ఈ ఈ నేరానికి పాల్పడినటువంటి ఈ అల్తాఫ్ అనే అండ్ క్రిమినల్ అతను ఒక్కడేనా, అతని వెనకాల ఇంకేమైనా వేరే వాళ్ళు ఉన్నారా అనే ఒక కాన్స్పిరసీ కుట్ర అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనేటివి కూడా అన్నింటిని కూడా విచారణ చేయడం కోసం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ టీం త్వరలోనే కాన్స్టిట్యూట్ అయ్యి అది దీనిపైన పరిశోధన చేస్తుంది. అట్లాగే మేము ప్రతిసోరు ప్రతిరోజు పోలీసు వారము మేము యాంటీ డిసెక్రేషన్ డ్రిల్ అని రెండు సార్లు చేయడం జరుగుతుంటుంది. అన్ని దేవాలయాలలో, అన్ని మసీదులలో, చర్చిలలో అది కంటిన్యూ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సంఘటనలు బాధాకరమే, బట్ పునరావృతం కాకుండా పోలీస్ నిఘాను కూడా మేము పెంచే ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Sir, చిన్న రిక్వెస్ట్ సార్, ఆ ఎస్ఐఆర్ అనేది అయినప్పటి నుంచి అన్ని అన్ని రాష్ట్రాల నుంచి మన స్టేట్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర అవ్వట్లేదు కాబట్టి చాలా మంది కొత్త వ్యక్తులు కనిపిస్తారు. దీని వెనుక కూడా చర్య తీసుకో.
సరే, అది.